Good morning Kodaikanal. Early morning ఎంత బాగుంది. Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Kodaikanal. కొడైకెనాల్లో day 2. Already నిన్న హోటల్ చూసారు, తక్కువ బడ్జెట్లో హోటల్ వచ్చింది. చాలా తక్కువ బడ్జెట్లో హోటల్స్ అయితే దొరికేస్తున్నాయి. ఈరోజు మనం ట్రిప్ చేస్తున్నాం valley trip. Valley and local ఉంటాయి కదా, లోకల్ ట్రిప్ కూడా మొత్తం ప్రైస్ 300 పడింది. ఏమేమి ప్లేస్ చూపిస్తాను మొత్తం దీంట్లో చూపిస్తా చూడండి. ఇదే బస్సు మనం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఈవినింగ్ 3 to 4 వరకు ఉంటుంది. ఇప్పటి నుంచి తీసుకెళ్ళి అక్కడ ప్రతి ప్లేస్లో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా టైం ఇస్తారు. మనం ఆ నేచర్ని ఎంజాయ్ చేసి వచ్చేయడమే. చాలా ప్లేస్లు ఉన్నాయి, ఇలా 12 to 15 places ఉన్నట్టున్నాయి. కుదిరితే ఈ వీడియోలో మొత్తం వచ్చేస్తాయి, లేదంటే వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందంటే సెకండ్ పార్ట్లో కూడా పెడతాను. ఓకేనా? వీడియో అయితే పూర్తిగా చూడండి. kodaikanal అదిరిపోద్ది. ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go. మనం బుక్ చేసుకుంది ఇక్కడే SMK tours and travels brother దగ్గర బుక్ చేసుకున్నా. ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ ఇదే, బస్ స్టాండ్కి పక్కనే ఉంది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది ఇక్కడ, కావాలంటే చూసుకోండి. 9842249166. అతని రిసిప్ట్లో కూడా అతని నెంబర్ ఇచ్చా కదా, కావాలంటే ఆయన కాల్ చేసి మాట్లాడవచ్చు. క్లాక్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. ఓ cars and bikes available. కితనే price? Bike ఎలా ఉన్నాయి? Cars per day how much price?
Cars price is 1800.
1800. Okay bye, thank you. మనం వెళ్తున్న బస్సు SKM travels. ఈ ట్రిప్లో మనం చూడబోతున్న ప్లేస్ ఇదే, Coaker's Walk and Green Valley. ఇక్కడ 8 ప్లేసెస్, ఇక్కడ ఒక 8 ప్లేసెస్ లాగా ఆల్మోస్ట్ 15 to 16 places. దీని మీద కాస్ట్ ఉంది, అయ్యేం పట్టించుకోవద్దు, ఎలాగే చెప్తారు. అది ఏమో VIP forest tour అంట, ఇదేమో లోకల్ టూరు. దీని ప్రైస్ వచ్చి 300 తీసుకున్నారు. మధ్యలో గైడ్ ఛార్జెస్ పక్కనే రాశారు కదా, గైడ్ ఛార్జెస్ ఒక 30 రూపీస్ అని. మధ్యలో ఒక 30-50 రూపీస్ ఎలాగో దొబ్బేస్తారు, అది కామనే, అది ఎక్కడైనా కామన్గా ఉంటుంది. ఓవరాల్గా ఒక ట్రిప్ అయితే 400లో వర్కౌట్ అవుతుంది బస్ ట్రిప్. మొదలైంది యాత్ర. First place Coaker's Walk view పాయింట్కి వచ్చాం.
Coaker's Walk view point. ఇందులో ఎన్ని ఉన్నాయా? Valley view, mountain view, shooting view అంటే అబ్బో. ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి, 20 రూపీస్ అనుకుంటా. టికెట్ 20 రూపాయలు, మొబైల్కి 30 రూపాయలు, మొత్తం 50 రూపాయలు పెర్ హెడ్. ఈ క్రాకర్స్ వాక్ వ్యూలో కనిపించేయి ఈ valley view, mountain view, shouting spot, dolphin nose view, ఈ వ్యూస్ అన్నీ కనిపిస్తాయంట. ఇది కంప్లీట్ చేసుకొని ఒక 45 మినిట్స్లో ఎదురుగా ఇంకో బ్రయాంట్ పార్క్ ఏదో పార్క్ ఉంది అక్కడ, అది కూడా చూసుకొని 11 o'clock కల్లా మన బస్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు అన్నాడు. ఓకే, స్టార్ట్ అవుదాం. కోకర్స్ వాక్లో ఫస్ట్ వ్యూ పాయింట్. ఏముంది మరి? Early morning sunrise point కానీ సన్సెట్ పాయింట్ చాలా బాగుంటుంది. ప్రజెంట్ మొత్తం ఫాగ్తో నిండిపోయింది, ఏం కనిపించట్లా. అదిగో మొత్తం ఫుల్ ఫాగ్, ఏం కనిపించట్లా. వ్యూ ఎలా ఉంది మొత్తం. కొంచెం ముందుకెళ్తే ఇంకేమైనా వ్యూ పాయింట్ వస్తుందని చూద్దాం. కిందకి స్టెప్స్ ఉన్నాయి, క్లోజ్ అనుకుంటా. ఆ ఫ్లవర్స్ అవి చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది లోపల, కానీ క్లోజ్ చేస్తారు. బట్టలు కావాలా నాయన, స్వెటర్లు కావాలా? కొడైకెనాల్ మాత్రం అదిరిపోయిందబ్బా, ఎంత కూల్ క్లైమేట్ ఉంది చూడు, మొత్తం ఫాగ్తో ఫుల్ క్లోజ్ అయిపోయి ఉంది. ఫస్ట్ ప్లేస్ ఇది. ఇంకా ఈవినింగ్ వరకు చాలా ప్లేసులు తిరుగుతూ ఉంటాం. 10 to 15 place ఎన్నో చెప్పారు కదా, మొత్తం తిరగాలి. అటు చూడండి అసలు ఫాగ్ ఎలా ఉందో. మా ఐస్ క్రీమ్ బళ్ళు కూడా ఉన్నాయి. చలి ఎవరు తింటారు రా బాబు, చలి ఎత్తుంటే ఐస్ క్రీమ్ బళ్ళు కూడా. హే అబ్బా, ఇప్పుడు ఫాగ్ కొంచెం పోయింది. అదన్న వ్యూ పాయింట్. పోలా అద్దెరి పోలా. పైన ఏమో టెలిస్కోప్ వ్యూ పాయింట్ 10 రూపాయలంట. ఏం కనబడదన్న, నేను ఊటీలో చూశాను. అదిగో అంటే ఏదో ఒక చర్చ్ లాంటిదో సంథింగ్ ఏదో ఉన్నదాన్ని జూమ్ చేసి చూపిస్తారు అంతే, పెద్ద ఏం లేదు.
ఇల్లు పెద్దగా కనిపిస్తుంది.
మాత్రం అదిరిపోయినాయి. బాబు కపుల్స్ ఎవరైనా ఉంటే తొందరగా రండి అయ్యా kodaikanal, మంచి ఎంజాయ్ చేయొచ్చు. 80s 90s 2K kids అంట. ఎన్ని ఉన్నాయో చాక్లెట్లు, చిన్నప్పుడు చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ పెప్పర్మెంట్ పిల్లలు. మన చిన్నప్పుడు కొట్లో కనిపించే చూడు చింతపండు, ప్యార్లీ బిస్కెట్స్. ఓ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నారు ఇక్కడ. మీకు ఎవరికైనా గుర్తుంటే కనుక కామెంట్ చేయండి. భలే ఉన్నాయి ఇక్కడ అవి. Hi hi, water water, pani pani, hi fi hi fi hi fi, bye, hi, bye bye. Coakers walk అయిపోయింది. సూపర్ ఉన్నాయి కదా వ్యూస్, అదిరిపోయింది అసలు. ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ సన్సెట్ కూడా వస్తే చాలా బాగుంటుంది. ఎంట్రీ 50 రూపీస్ తీసుకున్నారు, విత్ ఫోన్కో 30 రూపీస్ అంట. కానీ వ్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సూపర్ సాటిస్ఫై. ముందు 50 రూపాయలకి వర్త్ ఓకే. ఇప్పుడు నెక్స్ట్ బ్రయాంట్ పార్క్ పక్కనే ఉంది, అది కూడా చూసుకొని నెక్స్ట్ ప్లేస్కి బయలుదేరుతాం. ఎదురుగానే ఉంది బ్రయాంట్ పార్కు. ఇదేమో కోకర్స్ వాక్, ఇదేమో పార్కు. ఇదెంతన్నా ఎంట్రీ? అడల్ట్ 30 రూపీస్ అంట, 30 రూపాయలు.
ఇది షూటింగ్స్ కూడా తీసుకుంటారండి సాంగ్స్ ఏమన్నా.
నెక్స్ట్ బ్రయాంట్ పార్క్
కింద వెళ్దామా పైకి వెళ్దామా?
కిందే
అదే క్వార్టర్స్ అని పెట్టారు,
మనకెందుకు స్టాఫ్ అది.
బాగానే ఉంది. రౌండ్ వేసి కిందకి వెళ్దామా?
వాహు భలే ఉందన్న ఆడుకోవడానికి కానీ ప్లేస్ కానీ.
సూపర్.
పోతే పోయినాయి 30 రూపాయలు, 30 రూపీస్ ఎంట్రీ.
30 రూపాయలు ఏముంది.
ఇలా ఉంది వ్యాపారం.
పేరేం పేరు ఫ్యాన్సీ అంట, ఏం మరి రకరకాల పువ్వులు ఉన్నాయి, అన్నీ ఒకటే కానీ కలర్స్ వేరు. పువ్వుల జానకి జానకి బంతి పువ్వులు. బ్రయాంట్ పార్క్ వెనక టెడ్డీ బొమ్మ. మొత్తం ప్లేస్ ఆ చిన్నపిల్లలు ఆడుకోవడానికి, కపుల్స్ ఎంజాయ్ చేయడానికి మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ పాయింట్ చర్చ్. చర్చ్కి వచ్చాం ఇప్పుడు. ఇది లా సలత్ చర్చ్. ఇక్కడ మనకి ఎక్కువ టైం లేదు, బస్సుకు మమ్మల్ని కొంచెం చేంజ్ చేశారు, దానివల్ల ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. ఇప్పుడు వచ్చిన ప్రదేశం అప్పర్ లేక్ వ్యూ పాయింట్. ఇదే ఇంకొక ప్లేస్. ఏముంది, లేక్ని పైనుంచి చూపిస్తారా బాబు, అదొక వ్యూ పాయింట్ అన్నారు అంతే. ఇదంతా లేకు వ్యూ బాగుంది. స్కూలా, క్రికెట్ ఆడుకుంటున్నారు అక్కడ, క్రికెట్ ఆడుతున్నట్టున్నారు అక్కడ. అరే మా మ్యాట్ వేసుకుని మరి ఆడేస్తున్నారు వీళ్ళు. ఇదిగో బస్సులన్నీ ఇటు ఇక్కడ నుంచి ఫారెస్ట్, నెక్స్ట్ ఫారెస్ట్ వైపు guna caves డెవిల్ ఏదో ఉన్నాయి కదా, అవన్నీ ఇటువైపే ఫారెస్ట్ సైడ్. ఇక్కడ ఎదురుగా షాప్స్ అన్నీ ఉన్నాయి, ఇదన్నీ తినడానికి తాగడానికి కొనుక్కోవడానికి మొత్తం దొరుకుతాయి. అప్పర్ లేక్ వ్యూ పాయింట్ అయిపోయింది, ఇది పెద్ద ఏం లేదు, జస్ట్ 5 మినిట్సే. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫారెస్ట్ లోపలికి వెళ్తుంది. ఇక్కడ 80 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలంటే 50 రూపీస్ ఫారెస్ట్ ఎంట్రీ, ఒక 30 రూపీస్ ఏమో గైడ్ ఛార్జెస్. మనం తీసుకుంది 300 టికెట్, ఒక 80 రూపీస్ మళ్ళీ ఎక్స్ట్రా. ఏ దొబ్బుడైనా ఎక్కడైనా దొబ్బుడు దొబ్బుడే, మామూలుగానే ఉండదు, అది కామన్ అనుకుంటా. పోనీ తప్పదు, ఇక్కడ దాకా వచ్చిందో మనం చేసేది ఏమి ఉండదు. ఊటీలో కూడా సేమ్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు, తెలిసిందే. ఎక్కడికి వెళ్ళిన తర్వాత గైడ్ ఛార్జీలు, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు ఎంతో కొంత వేస్తారు. ఇక్కడ 80 రూపీస్ అంటే ఈ ఓవరాల్ ట్రిప్ 12 to 13 ప్లేసెస్ని ఆల్మోస్ట్ 400లో చూపిస్తున్నారు మనకి. ఓకే, నెక్స్ట్ ప్లేస్లో కలుద్దాం.
Kodaikanal wild life sanctuary.
sir Left సైడ్లో அந்த போர்டை படிச்சுக்கோங்க, இதான் ஃபாரஸ்ட் ரூல்ஸ். ஒரு சார், லெஃப்ட் சைடில் பச்சை கலர் போர்டு படிச்சுக்கோங்க சார். சாப்பிட்டா டஸ்ட்பின்ல தான் நீங்கள் போடணும், கீழே வந்து பொருளை போடக்கூடாது. நீங்கள் இதுக்கப்புறம் வந்து டவர் உள்ளே கிடைக்காது. ஓகேங்களா? என்ன ஃபாலோ பண்ணி நீங்கள் வரணும். ஓகேங்களா சார்?
சரி, நான் என் ஒய்ஃபரை போட்டு சொல்கிறேன்.
குறைப்பா குறைப்பா. உங்கள்கிட்ட பிளாஸ்டிக் பாட்டில் எடுத்து வெளியே போட்டுருங்க சார்.
இல்லை, தண்ணி பாட்டிலே வாங்கல.
யாரா வச்சிருக்கீங்களா?
ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ లోపలికి అలౌడ్ లేదు, అంటే నార్మల్ మన పర్సనల్ యూస్ కాదు. ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడ పడేసి వెళ్ళాలి. అటు చూడు, ఫాగ్ చూడనే.
ஏய் வாங்க.
అచ్చా అచ్చా. ఏంట్రా ఎంతమంది వస్తున్నారు? గర్ల్ ఫ్రెండ్స్ వేసుకుని వచ్చారా లేకపోతే కాలేజ్ బ్యాచా? ఎవరిని కాలేజ్ బ్యాచ్ అనుకుంటే అంతా ఒక బస్సులో వచ్చేసి ఉంటారు చల్లగా ఉందని. అబ్బబ్బా ఏముంది లొకేషన్ అసలు, పిచ్చి ఎక్కిపోయింది మొత్తం, ఫుల్ ఫాగ్, ఆ చెట్లు భలే ఉంది. కానీ జనాలు చూస్తే ఎంతమంది ఉన్నారు. వీక్ డేస్లో కూడా ఎంతమంది ఉంటే వీకెండ్స్ అయితే ఇంకా రచ్చరంబోలలా ఉంటుంది అనుకుంటా. టికెట్గా ఉండవు 10 రూపీస్.
ఏం ఉండదు ఫోన్లో, అదే వీడియోలో ఏమి ఉండదు.
ఇదంతా న్యాచురల్గానే మనం ఎంజాయ్ చేయడమే.
నువ్వు ఐస్ క్రీమ్ ఎవరు తిన్నావు కదా, ఐస్ క్రీమ్ సేల్ అవ్వన్నావు చూడు,
ఐస్ క్రీమ్ ఈ చల్లదనానికి ఐస్ క్రీమ్ తిన్నారంటే గ్రేట్ భయ్యా.
అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అంతే.
వామ్మో ఆ ఫాగ్ ఏంటి, ఆహాహాహాహా, చలి ఎరగదీస్తుంది.
ఫాగ్ రావడం వల్ల కొంచెం క్యాప్చర్ చేయడం మర్చిపోయాం కానీ నైస్ నైస్, ఖచ్చితంగా విష్ చేయాలి మీరు.
వ్యూ పాయింట్ చూడలేకపోయాం కానీ ఫాగ్ మాత్రం అదిరిపోయింది, భలే ఉంది. ఇంకా నెక్స్ట్ వెళ్దాం, ఇంకా next place.
వెళ్దాం వెళ్దాం,
Okay ready.
Ready.
Pine forest. ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉన్న పైన్ ఫారెస్ట్కి వచ్చాం. ఎక్కడికి వెళ్ళినా ఈ షాపింగ్లు తినడానికి మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు, బొచ్చులు ఉంటాయి. లోపలికి పోదాం బాబు. ఎవరైనా పక్కన గర్ల్ ఫ్రెండ్ ఉంటే గట్టిగా పట్టుకోండి. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, పాములు ఉంటాయి లోపల. How much భయ్యా? How much?
ஒரு ஆளுக்கு 200, ஒரு ஆளுக்கு 200 ரூபா. ரெண்டு பேர் போனால் 300 ரூபா.
English 100 rupees
200 rupees one person 200 rupees, two person 300 rupees.
one person. How many rounds?
One round, one round.
One round only.
The track, the black and horse.
ఆహా, yeah yeah, okay okay okay. 200 అంట. అలా మొత్తం తిప్పుతారు.
ఏ ఎండ వస్తుంది.
Kodaikanal అబీబీ కమ్ టు kodaikanal. జంటలు మాత్రం బీభత్సగా ఉన్నారు, మామూలుగా కాదు, జంటలే జంటలు కాదు.
చెట్లు వెనక్కి వెళ్ళిపోతున్నారమ్మా బాగా.
గుర్రాల మీద ఇదిగో సరదాగా తిరుగుతా అండి, తిరిగేయండి. 100 200 200 అన్నాడు. మాట్లాడుకొని సరదాగా 4 రౌండ్లు తిరిగేయచ్చు. గుర్రం మీద డబ్బులు ఇచ్చి కూర్చునే దానికన్నా గుర్రం పక్కన నడుచుకుంటూ వెళ్తే ఆ ఫ్రీగా వెళ్తుంటే ఆ కిక్కే వేరప్ప, అదిరిపోతాయి ఫోటోలు. ట్రై చేయండి కావాలంటే. ఈ చోటా వాలా 150, ఓకే.
छोटा वाला 150, बड़ा वाला 300, அதில் பெருசு இருக்கு 600 வரும்.
బడా వాలా 300, Okay. Thank you bro.
Okay.
ఇంక ఈ పైన్ ఫారెస్ట్కి అయితే బాయ్ బాయ్ చెప్పేద్దాం. కానీ ప్లేస్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. క్లైమేట్ ఏమో ఎంత కూల్గా ఉంది, చల్లగా ఉంది. ఎక్కడ చూసినా జంటలు జంటలు. మనం ఎప్పుడు లింగలింగం అని ఇద్దరు అబ్బాయిలమో సోలోగానే వస్తాను. ఎవరైనా జంటలే రండి, సోలోగా ఎవరు రావద్దు. లేకపోతే ఫ్రెండ్స్ బ్యాచ్ రండి, సూపర్. ఇంకా నెక్స్ట్ ప్లేస్లో కలుసుకుందాం, ఓకేనా? Bye bye. వాళ్ళు మన దగ్గర 30 rupees guide charges, 50 rupees forest charges తీసుకున్నారు. బట్ మనకి ఎక్కడికి వెళ్ళినా ఫారెస్ట్లోకి వచ్చిన తర్వాత ఎంట్రీ ఫీజులు అయితే వాళ్ళు ఏం తీసుకోవట్లేదు మన దగ్గర. ఈ బస్సు వాళ్ళు లోపల పంపించేస్తున్నారు. ఇది సూపర్. ఏదైనా ఎంట్రీ ఖర్చులు పోయినట్టేగా. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేసు devils kitchen. లోపలికి వెళ్ళాలి కొంచెం సేపు నడుచుకొని. పిల్లలు జాగ్రత్త, భయపడతారు. అరే నీళ్ళు ఎవరే కానీ తప్పుకోరా బాబు, పట్టుకొని వెళ్తున్నాం.
ఇంకొంచెం దూరం నడవాలి, వచ్చేసాం ఆల్మోస్ట్. ఇదే guna caves, devils kitchen అని కూడా పేరు. 500 years old tree. ఇక్కడ నుంచి ఉంది ఆ చెట్టు మొత్తం, ఆ చెట్టు మొత్తం చూడు, మొత్తం అదే 500 years old tree అంట. ఇది ఒక వ్యూ పాయింట్. మొత్తం ఫాగ్తో క్లోజ్ అయిపోయింది, ఏం కనిపించట్లా. ఈ ప్లేస్ పేరు devils kitchen. ఇక్కడ కమల్ హాసన్ గారిది గునా మూవీ తీశారు. అప్పటి నుంచి ఈ ప్లేస్ని guna caves అని పిలుస్తున్నారు. నెక్స్ట్ ఇది పిల్లర్ రాక్స్ వ్యూ పాయింట్. మొత్తం ఫాగ్ క్లోజ్ చేసేస్తుంది. ఇప్పుడే కనిపించింది, ఇంతలో మొత్తం క్లోజ్ అయిపోయింది. నీ దగ్గరికి వచ్చేసరికి క్లోజ్. ఏముండదు, ఒక రాక్ నిలబడి ఉంది. ఆ వ్యూ పాయింట్ బాగుంది. దగ్గరికి వచ్చేసరికి మొత్తం క్లోజ్ అయిపోయింది. సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా, కానీ క్లోజ్. ఓ ఓకే, అయిపోయింది.
ఏం చేయలేం. మంచి సీనరీ చూపిద్దామని వెళ్ళాం, పని జరగలేదు.
దగ్గరికి వెళ్ళి సరిపోయింది మొత్తం. సరేలే పోదాం. ఇదంతా గోల్ఫ్ కోర్స్ పాయింట్ అంట. బస్సులోంచి చూసేయచ్చు, అదేం చూస్తాం దగ్గరికి వెళ్ళి. కానీ కానీ బాబాయ్ పోనీ. నేనేదో వాటర్ ఫాల్ అంటే ఏదో పెద్ద వాటర్ ఫాల్ అని ఎక్స్పెక్ట్ చేశా. ఏదో బుడ్డ వాటర్ ఫాల్ చూపించి ఇదే వాటర్ ఫాల్ అన్నారు. కానీ ఇంకా ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో లేక్ వ్యూ దగ్గర అయితే పడేశారు. ఈ లేక్ దగ్గర బోటింగ్, దీనికి సంబంధించిన విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే రేపటి టూర్లో కూడా లాస్ట్లో లేక్ దగ్గరే పడేస్తారు. వర్షం చలి అన్నీ కలిపి వస్తే ఎలాగుంటుంది అలా ఉంది. వెనక చూడండి అసలు ఆ మంచు.
ఎరగదీసేస్తుంది. ఈరోజు ట్రిప్ అయిపోయింది. ట్రిప్ అయిపోయిన తర్వాత కుమ్మేసింది వర్షం. కొడైకెనాల్ లేక్కి వెళ్ళి ఇంకా ఫుల్గా తడుచుకుని రూమ్కి వచ్చేసా. ఓకేనా, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా కొంచెం లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకేనా, అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.